I'm waiting.
Okay, hi commanders, welcome to my news. So ఏంటంటే ఈరోజు ఏంటంటే కొత్త అప్డేట్ మీకు డిఫెన్స్లో గురించి. సో ఈ డిఫెన్స్ గురించి ఏంటంటే సో చాలా బాగున్నాయి. సో వేకెన్సీస్ చాలా ఉన్నాయి. సో ITI మీద డిప్లొమా చేసిన వాళ్ళకు సో ఏజ్ కూడా eighteen to twenty seven years వరకు సో లెంత్గా ఉన్నాయి. సో జాబ్స్ మంచి జాబ్స్ డిఫెన్స్లో కూడా. సో ఎక్కడ బాగా డిఫెన్స్లో కూడా అంటే అందరికీ ఏంటి వస్తుంది అంటే ఏదో యూనిఫామ్ వేసుకునేది అంతవరకు చూసినాం. బట్ డిఫెన్స్లో కూడా సో డిఫరెంట్ అనమాట. సో అంటే ఎక్కడ అంటే ఎక్కడ ఏంటి అనేది మొత్తం మీకు క్లియర్గా చెప్తాను. సో ఎక్కడ స్కిప్ చేసుకోవద్దు విషయాన్ని అయితే. సో మంచి విషయము. ప్లస్ మీకు ఈ డిఫెన్స్లో కూడా మీకు కొన్ని ఫొటోస్ చూపిస్తాను నేను. సో మీకు డిఫెన్స్లో ఆమ్నేషన్ రెడీ చేసినాడు అంటే బుల్లెట్లు ఉంటారు కదా, సో బుల్లెట్లు వెపన్స్ తయారు చేసేది, సో వాటికి సంబంధించిన ఆర్గనైజేషన్లో సో మీకు ఇక్కడ ఉద్యోగాలు అనమాట డిఫెన్స్లో. సో ఇది నాకు తెలిసి బీహెచ్లో మా కొంతమంది రిలేటివ్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళ లైఫ్ కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు సో ఎంటర్ సెటిల్ అయిపోయారు. సో అందుకోసం కాబట్టి మంచి డిఫెన్స్లో పోస్టులు ఉన్నాయి. సో మీరు అసలు ఈ ఆమ్నేషన్ ఎట్లా తయారు చేస్తారు, మంచి మంచి ర్యాకెట్ లాంచర్లు కానీ వెపన్స్ కానీ, సో ఇంకా సూపర్ అసలు మంచి జాబు. ఎవరు కూడా స్కిప్ చేసుకోవద్దు, మిస్ చేసుకోవద్దు విషయాన్ని. ఓకే, సో విషయంలోకి వెళ్దాము. సో మీకు ఎప్పుడు ఏంటి అనేది ఒకసారి క్లియర్గా చెప్తాను. సో మొత్తం ఇందులో ఉన్న డిఫెన్స్లో పోస్టులు వచ్చేసి మొత్తం మనకు సెవెన్ ట్వంటీ త్రీ పోస్టులు ఉన్నాయి. ఓకే, ఏంటంటే ఇరవై ఏడు వందల ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి. సో ఏడు వందల ఇరవై మూడు పోస్టులకు డిఫరెన్స్ ఉన్నాయన్నమాట కొన్ని. ఎక్కడెక్కడ ఏంటంటే డిఫరెంట్ అనేది ఒకసారి చూడండి. సో అంటే ఏ ఏ దాంట్లో ఎంత ఉండేది. సో ఓకే, సో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు ఏజ్ ఏజ్ ఏంటి, సో పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు వరకు ఏజ్. ఓకే, సో అప్లికేషన్ ఎప్పటి నుంచి ఓపెనింగు, ఎప్పుడు ఎండింగు. సో ఎప్పుడు ఓపెన్ అవుతుంది అంటే కన్నా అప్లికేషన్ మనకు రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఓపెన్ అవుతుంది. అంటే ఆల్రెడీ ఈరోజు మనకు ఆరో తారీఖు కాబట్టి ఆల్రెడీ ఎప్పుడో ఓపెన్ అయిపోయింది అప్లికేషన్. ఓకే, కొంచెం తొందరపడండి. సో ఎప్పుడు లాస్ట్ అయ్యే బాబు అంటే కన్నా ఇరవై రెండో తారీఖు నుంచి పన్నెండు డిసెంబర్, ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అప్లికేషన్ క్లోజ్. సో వీటిల్లో మనకు ఏ ఏ శాఖలో ఎన్ని పోస్టులు ఉన్నాయి డిఫరెంట్ అయినా కన్నా ఫస్ట్ వచ్చేసి మనకు ట్రేడ్స్ మ్యాన్. ట్రేడ్ మ్యాన్స్లో మనకు మూడు వందల ఎనభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ట్రేడ్ మ్యాన్స్లో మూడు వందల ఎనభై తొమ్మిది పోస్టులు. అట్లనే ఫైర్ మ్యాన్లో, సో ఫైర్ మ్యాన్లో రెండు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. సో అట్లనే మెటీరియల్, సో అంటే ఇదొక పోస్ట్ మెటీరియల్ అసిస్టెంట్ అంట. సో మెటీరియల్ అసిస్టెంట్లో పంతొమ్మిది పోస్టులు. సో అలాగే జూనియర్ అసిస్టెంట్ అంటే ఆఫీస్ స్టాఫ్కు, so junior assistant office staff వచ్చేసి ఇరవై ఏడు ఉన్నాయి. సో ఇంకా ఇంకా ఏంటంటే కన్నా సో ఐటీఐ చేసిన వాళ్ళకు ఫుల్ ఫ్లెడ్గా ఇక్కడ మంచి అవకాశాలు ఉన్నాయి. సో అలాగే డిప్లొమా చేసిన వాళ్ళకు మంచి మంచి అవకాశాలు ఉన్నాయి సో ఉన్నాయి. సో కాకపోతే ఏంటంటే ఇక్కడ డిప్లొమా ఐటీఐ కం ఖచ్చితంగా పాస్ అయి ఉండాలన్నమాట. సో అంటే క్వాలిఫై ఉండాలి. సో వీళ్ళకు సో మంచి లైఫ్. నేను అందుకే ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, కొత్త వాళ్ళు ఎవరైనా టైం ఉందంటే కనుక ఒక టూ ఇయర్స్ అప్రెంటిస్ డిప్లొమా చేయండి, సారీ ఐటీఐ చేయండి. సో ఈజీగా అయిపోతుంది, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ లేదా ఐటీఐకి. సో మీకు అక్కడ స్కాలర్షిప్ వస్తుంది. సో ఎలక్ట్రికల్స్ కానీ, మెకానికల్ కానీ, ఫిట్టర్ కానీ, సో వీటికి సంబంధించినట్టు ఉన్నాయి. వీటిని మాత్రం ఖచ్చితంగా ఎవరైనా అవకాశం కుదిరితే, ఇప్పుడు ఆల్రెడీ మనకు ప్యారల్గా ఢిల్లీ యూనివర్సిటీలు కూడా ప్యారల్గా రెండు డిప్లొమాలు, రెండు డిగ్రీలు, రెండు చేసుకోవచ్చు అని ఒక పర్మిషన్ అయితే ఇచ్చింది. So Jagadish Kumar, so national university chairman ఆయన. సో ఆల్మోస్ట్ ఆల్ యూనివర్సిటీలకు ఆయన నిన్న కూడా చెప్పాడు పేపర్ స్టేట్మెంట్. సో ఎవరైనా సరే రెండు డిగ్రీలు చేసుకోవచ్చు అని. సో మీకు అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ సో మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు డిగ్రీను ఇంటర్మీడియట్ చేసుకొస్తే కూడా ప్యారల్గా ఐటీఐ చేసుకోవచ్చు. ఐటీఐలో కూడా మీకు ఏంటి తొందరగా ఆర్టీసీలో కానీ, రైల్వేలో కానీ, సో what ever ఇంకా ఇట్లా డిఫెన్స్లో కానీ మీరు వెళ్ళాలంటే electrician, trade mans, fitter, diesel mechanic, so ఇలాంటివి చాలా అరుదు. సో అందుకు మీకు అవకాశం ఉంటుంది కానీ ఖచ్చితంగా చేయండి. Then మీకు ఇప్పుడు దీనిలో ఎలా ఏంటి, ఎలా అప్లికేషన్ చేసుకోవాలా, ఎలా దీంట్లోకి వెళ్ళిపోవాలని చెప్పి అనేది మీకు ఉంది. సో నేను ఆ వీడియో నేను ఆల్రెడీ అప్లికేషన్ లోపలికి వెళ్ళాను అన్న. మనం మెయిల్ ఐడి కొట్టాలా, మన పాస్వర్డ్ ఇస్తాడు, మన డేట్ ఆఫ్ బర్త్ కొట్టాలా. సో ఆ విధంగా ఎలా స్టెప్ తీసుకోవాలని స్టెప్ బై స్టెప్ నేను ఆల్రెడీ అప్లికేషన్ రివ్యూలోకి వెళ్ళాను. సో మీరు ఇది ఎక్కడికో కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి సో చేయాల్సిన అవసరం లేదు. మీ ఆన్లైన్లో మీరు ఇంట్లో కూర్చొని మీ మొబైల్లోనే చేసుకోవచ్చు. ఆ వీడియో ఉంది. సో మీరు ఒకసారి ఎలా చేయాలనేది కూడా అబ్జర్వేషన్ చేయండి. సో కొత్త వాళ్ళు అయితే కనుక కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్ చేయండి. సో ఇది విషయము. సో మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తా. అప్డేట్. బాయ్, జై హింద్.
కమాండర్స్ చూడండి, ఇగో అప్లికేషన్ మొత్తం కంటిన్యూగా మీకు ఇక్కడ వెరిఫై చూపిస్తున్నాను ఎట్లా తీసుకుని. సో మొబైల్ ఒకసారి రొటేట్ చేసుకోండి. సో రొటేట్ చూసుకుని చూస్తే కానీ ఇక్కడ మీకు అడుగుతుంది కదా, సో టైటిల్స్ అడుగుతుంది ఫస్ట్ మీరు మేల్ ఆర్ ఫిమేల్ మిస్టర్ అని చెప్పి. సో ఇక్కడ ఫస్ట్ నేమ్ అంటే మీ యొక్క ఇంటి పేరు, సో దాన్ని అక్కడ అయిపోయిన తర్వాత సో మిడిల్ నేమ్. సో ఒకసారి చూడండి, అంటే ఆల్మోస్ట్ మీరే ఎంట్రీ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఆన్లైన్ డేటా దగ్గరికి. సో మీరు ఈ విధంగా అప్లికేషన్ ఓపెన్ చేసుకొని, సో నేను ఆల్రెడీ లింక్ పంపిస్తాను. సో మీరు ఆ లింక్ను టచ్ చేస్తే కనుక సో సరిపోతుంది అనమాట మీకు ఎట్లా వెళ్ళాలా, ఏం కథ, ఈ మెయిల్ ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలనేది. ఓకేనా. సో మిడిల్ నేమ్ అయిపోతే ఒక లాస్ట్ నేమ్ ఉంటుంది. సో లాస్ట్ నేమ్లో కూడా అన్నీ మ్యాక్సిమం క్యాప్ లెటర్సే పెట్టుకోండి. సో తర్వాత మీకు డేట్ ఆఫ్ బర్త్ అన్నట్టు. సో డేట్ ఆఫ్ బర్త్లో కూడా మీరు స్లాష్నే వాడండి. సో చాలామంది వరకు కూడా మైనస్ టైప్లో ఉన్న గీతను అడ్డగీతను వాడుతుంటారు, అట్లా వాడకుండా స్లాష్ తీసుకోండి. సో ఆన్లైన్ ఎగ్జామ్స్లో మీరు ఎప్పుడైనా డేట్ ఆఫ్ బర్త్ ఫుల్ చేస్తున్నారంటే సో మ్యాక్సిమం స్లాష్ తీసుకోండి. ఓకేనా. So first date, month, year. So ఆ విధంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, సో నెక్స్ట్ సో ఫర్దర్కి వెళ్తే కనుక మీకు ఆల్రెడీ చూపించినాను. మొత్తం క్రియేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఫిల్ చేస్తున్నాను ఒకసారి అప్లికేషన్ కంప్లీట్గా. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారనే ఉద్దేశంతోనే నేను చేస్తున్నాను. సో ఫస్ట్ మా ఇంటి పేరు కొట్టేశాను. సో నెక్స్ట్ నా పేరు ఫుల్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే నాలాంటి వాళ్ళు కొంతమంది మళ్ళీ అవగాహన లేకుండా ఇబ్బంది పడుతుంటారు కదా, అందుకోసం దీన్ని చూసి చేస్తారన్నట్టుగా సో మళ్ళీ క్రియేట్ చేసాం అన్నట్టు. సో అప్లికేషన్ కంప్లీట్గా ఇది. ఓకే, సో ఈ విధంగా మొత్తము మీరు టైప్ చేసుకోవచ్చు. ఓకే, పేరు అయిపోయింది ఇప్పుడు. ఓకే, ఫర్దర్గా అయిపోతుంది. సో మీకు ఏదైనా స్మాల్ నేమ్ ఉంటే కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను జగదీశ్వర్ అయినా షార్ట్కట్గా జగన్ అని పెట్టాను కదా, సో అక్కడ అయిపోయింది. ఇప్పుడు ఇయర్ తీసుకుంటాను. ఇయర్ కూడా డేట్ మనకి ఇది వచ్చేసి ఇయర్. సో ఇయర్ని ఈ విధంగా స్క్రోల్ చేసుకోవాలి మనం అప్ అండ్ డౌన్. సో మనకి ఏ ఇయర్ అయితే మీరు ఆ ఇయర్, మీరు రెండు వేలు పుట్టింటే రెండు వేలు, పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టిన పంతొమ్మిది వందల ఎనభై. సో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ చూసుకొని పెట్టండి, మళ్ళీ నేను అన్నాను కాదు. ఓకేనా. సో నెక్స్ట్ ఇక్కడ అడుగుతూ ఉంది. సో డేట్ ఆఫ్ బర్త్ అయిపోయింది. సో నెక్స్ట్ ఫాదర్స్ నేమ్ అడుగుతుంది. సో ఫాదర్స్ నేమ్ కూడా ఫిల్అప్ చేసినాను. Okay, next mobile number. Okay, mobile number అంటే మీరు ఆధార్ కార్డుకి ఏదైతే పెట్టుకుంటారో ఓటీపీ, సో అలాంటి ఆధార్ కార్డునే ఇక్కడ కూడా నెంబర్నే పెట్టుకోండి. వాడు ఒకడు దరిద్రంగా అడుస్తూ ఉంటాడు, మీరు వాడిని అరుపులు పట్టించుకోవద్దు. ఓకే, సో ఇక్కడ మెయిల్ ఐడి, మెయిల్ ఐడి అయిపోయిన తర్వాత మిగతా ప్రాసెస్ మీ కింద స్క్రోల్ చేసుకోవచ్చు. కింద క్యాప్చర్ నెంబర్ వస్తాయి. సో వాటి చేసుకొని మీకున్న పాస్వర్డ్ కన్ఫర్మ్ నెంబర్ కొట్టేసుకోండి. సో ఇక్కడ సరిపోతుంది. సో మీరు ఆల్రెడీ గూగుల్లో పెట్టేసుకుంటే కనుక మీకు ఆ ఫా ఆ పాస్వర్డ్ అనేది మీకు అక్కడ షో అవుతుంది. ఓకేనా. సో ఈ విధంగా ఉంటుంది మొత్తం అప్లికేషన్ డీటెయిల్స్ మొత్తం. ఓకే, సో ఈ విధంగా కంప్లీట్ అయిపోతుంది, మీరు సబ్మిట్ చేసుకోవచ్చు. సో ఓకేనా, ఫర్దర్గా మీకు అప్డేట్ డీటెయిల్స్ అనేవి వస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీరు క్యాప్చర్ లెటర్స్లో ఒకటి మీరు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలా. సో అదొకటి మీకు ఎందుకంటే బాగా సతాయిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ అడిగాడు కదా కింద రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది.
సో ఓకే, సో ఈ విధంగా అప్లికేషన్ మొత్తము మీరు చేసుకునేది ఉంటుంది.
ఓకే, సో అలాగే కానిస్టేబుల్ అభ్యర్థుల గురించి ఈవెంట్స్ గురించి డిసెంబర్లో ఉంటాయి. సో వాళ్ళు ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనం already mock drill, mock running four sixteen hundred గురించి, లాంగ్ జంప్ గురించి, వన్ హండ్రెడ్ మీటర్స్ గురించి, సో వాటి గురించి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాము. సో మీరు వాచ్ చేయండి. సో మేబీ ఎనీ డౌట్స్ ఉంటే కనుక మీరు పెట్టండి. సో నేను దాన్ని రీప్లై ఇస్తాను. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఏంటనేది మీకు ఈ ఈవెంట్స్లో మార్క్స్ ఒక్కటి అడుగుతూ ఉన్నారు. సో మార్క్స్ గురించి ఏం ఇంకా అప్డేట్ ఏం చిక్కట్లేదు కాబట్టి సో మనం ఏం ఇవ్వలేకపోతున్నాము. సో ఎందుకంటే ఫేక్ అడ్రస్ మనం ఇచ్చి బాగోదు అన్నట్టుగా. సో ఏదైనా ఉంటే మేబీ జనరల్ జెన్యున్గా ఉంటే సో ఖచ్చితంగా మేము ముందుకు వస్తాను. Okay friends, bye.